నేను NIZAMABAD జిల్లా రెంజల్ మండల్ తాడ్ బిలోలి గ్రామ పంచాయతీ కారోబార్ని. నా పేరు అనంతరావు. గత ఐదు నెలలుగా గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు లేవు, జీతాలు ఇవ్వడం లేదు. జీతాలు ఎందుకు ఇవ్వడం లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గ్రామ పంచాయతీలకు ఎలాంటి నిధులు ఇవ్వడం లేదు. దానివలన పంచాయతీ సిబ్బంది ఐదు నెలలుగా జీతాలు తీసుకోక చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
నాలుగు రోజుల నుండి సఫాయి సిబ్బంది పని కూడా మానేశారు. సాలరీస్ జీతాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు కాబట్టి నాలుగు రోజులుగా వాళ్ళు రావడం లేదు. గ్రామంలో బోర్లు కాలిపోతున్నాయి. ఆ బోర్లు చేయించడమంటే చేయించడానికి కూడా గ్రామ పంచాయతీలో డబ్బులు లేవు, నీళ్ళ కొరత ఏర్పడుతుంది. ట్రాక్టర్కు డీజిల్ పోద్దామంటే డీజిల్కు కూడా పైసలు లేకపోవడం వల్ల గ్రామాల్లో చెత్త పోరు పేరుకపోతుంది. స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే గ్రామాలకు సందర్శించడం లేదు, రావడం లేదు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు వాళ్ళని అడిగితే మేము బాకీ చేసి మోటార్లు అవి చేపిస్తున్నాము, మా దగ్గర కూడా డబ్బులు లేవు, మేము కూడా ఇబ్బంది పడుతున్నాము, ఎక్కడి నుండి ఇవ్వాలా అని అంటున్నారు. అయితే గ్రామ పంచాయతీ సిబ్బంది అది కార్యదర్శి కూడా డబ్బులు మేము ఎక్కడి నుండి తేవాలా, ఇప్పటివరకే అప్పులు తెచ్చి చాలా పెట్టినాము, బోర్లు చేయించినాము, అవి చేయించినాము, అది అది ట్రాక్టర్కు డీజిల్ కూడా పోయించినాము, ఇప్పుడు మా వాళ్ళు అయితే లేదని వాళ్ళు కూడా చేతులు ఎత్తేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇలాగే కొనసాగితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క నిధులు కేటాయించకపోతే, గ్రామ పంచాయతీలకు ఇవ్వకపోతే గ్రామంలో పా అది పరిశుభ్రత అనేది ఉండకుండా మొత్తం చెత్త చెదరం పేరుకుపోయి ఉంటుంది. గ్రామము గ్రామస్తులు నీటి ఎద్దడి ఎదుర్కోవాల్సి వస్తుంది. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇప్పుడు వర్షాలు పడితే ఆ చెత్త పేరుకుపోయిన చెత్తలో వర్షం పడడం వల్ల దోమలు, ఈగలు అన్నికి పేరుకుపోయి గ్రామంలో ఉన్న ప్రజలకు డెంగీ, మలేరియా లాంటివి రోగాలు వచ్చే ఇది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే నిధులు విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరు కూడా నిధులు విడుదల చేసి గ్రామ పంచాయతీలను మెరుగుపరచవలసిందిగా కోరుతున్నాం.